శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని గురించి కనిపెట్టమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. దేవుని వాగ్దానాలు, దేవుని మాటలు మీరు ప్రతిరోజు కూడా ధ్యానం చేసి తద్వారా దేవుని నుండి మీరు దీవెనలు పొందుకోవాలని నేను ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రార్థన మన స్థితిగతుల్ని మారుస్తుంది. కాబట్టి ప్రార్థన అనేది మీరు ఎడతెగక మీరు ప్రార్థన చేయటం చాలా ముఖ్యమైన నేను దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ మీ అందరికి ప్రేరేపిస్తున్నాను. మీరు అందరూ కూడా లేచి దేవుని వాక్యం కనిపెడుతున్నారు కదా. ఈరోజు వాగ్దానముగా అందరూ రెడీగా ఉన్నారు కదా. ఎందుకంటే మీరు దేవుని వాగ్దానం లక్ష్మించినట్టయితే వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రభువు సమర్థుడు. కాబట్టి వాగ్దానాలు మన జీవితాల్లో ఒక మంచి విటమిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తాయి. సో ఈ వాగ్దానంగా బుక్ ఆఫ్ మలాఖీ గ్రంథం తెలిసి ఎక్కడ మలాఖీ గ్రంథము, మలాఖీ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఈరోజు రేపు 3-4 మాటలు ఉన్నాయన్నమాట దేవుని యొక్క వాగ్దానాలు. సో ఈరోజు అందరూ కూడా if you have the Bibles please turn to the word of God. దేవుని వాక్యాన్ని బైబిల్లోంచి చూడండి. అది మలాఖీ గ్రంథము. మలాఖీ గ్రంథము, ఇది బుక్ ఆఫ్ మలాఖీ గ్రంథం ఎక్కువ ఉంటే మలాఖీ గ్రంథం మత్తయి సువార్త కన్నా ముందు ఉంటుంది. అంటే పాత నిబంధన గ్రంథంలో ఆఖరి పుస్తకం మలాఖీ గ్రంథము 4:2 వచనం నేను చదువుతాను, గమనించి. బుక్ ఆఫ్ మేలకై ఈయన కూడా ఒక చిన్న ప్రవక్త అన్నమాట. మలాఖీ రాసిన గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం, ఓల్డ్ టెస్ట్మెంట్ లాస్ట్ బుక్. మీరు అందరూ కూడా తీసి గమనించండి. Book of Malachi 4:2. అయితే నా నామందు భయభక్తి గలవారు మీకు the son of righteousness అనగా నీతి సూర్యుడు మీకు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది మలాఖీ గ్రంథము, పాత నిబంధన గ్రంథంలో ఆఖరి పుస్తకము. మలాఖీ గ్రంథం నుంచి మత్తయి సువార్తకి నేను అనుకుంటే ఈ పేజ్ చూస్తే ఒకే పేజీ పక్క పేజీ అనుకుంటారేమో. మలాఖీ గ్రంథం నుంచి మత్తయి సువార్త వరకు దాదాపు 400 సంవత్సరాలు చీకటి కాలం అన్నారు. అంటే ఈ మలాఖీ తర్వాత ఇంకా ఒక ప్రవక్త లేడు, ఒక రాజు లేడు, ఒక న్యాయాధిపతి లేడు. అంటే ఇది చీకటి కాలం అంటారు. సో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మలాఖీ ఒక ప్రవక్త కూడా, చిన్న ప్రాఫెట్ కూడా కొన్ని యొక్క ప్రవచనాలు రాశాడు అనమాట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తాడు. ఆయన ఏమి రాశాడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి నీతి సూర్యుడు. విన్నారా? దేవుని స్తోత్రం. అంటే సన్ ఆఫ్ రైచియస్నెస్ అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీతి సూర్యుడిగా ఈ లోకానికి వస్తారని ఈ యొక్క ప్రవచనం అన్నమాట. ఇది మలాఖీ ద్వారా వచ్చిన ప్రవక్తం. అయితే ఈ చదవబడిన వాక్యంలో మూడు శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. అవన్నీ కూడా మీ ముందు తీసుకొచ్చేసి ఈరోజు నీ యొక్క దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటలు నేను వచ్చి ముగించేస్తాను.
అయితే మీరు నా నామం అంటే ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామందు మీరు విశ్వాసం ఉంచాలి, నమ్మాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం తెలుసు కదా, ఆయన నామములో శక్తి, ఆయన నామములో విడుదల, ఆయన నామములో విమోచన, ఆయన నామములో రక్షణ కలిగి ఉంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం, ఆయన నామం ఏంటంటే పరలోకం నుంచి నామం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శక్తి, బలము, రక్షణ కలదని మీరు గమనించాలి. ఆయన నామాన్ని మీరు ఉచ్చరిస్తే చాలు, దురాత్మ శక్తులు మీ హృదయాల్లో ఉన్నాయా దేవుని బిడ్డలారా? దురాత్మ శక్తులు యేసయ్య నామం వినగానే పారిపోతాయి. కాబట్టి యేసయ్య నామము బలమైన నామం, యేసయ్య నామం శక్తి గల నామని మీరు గమనించాలి. రెండో మాట అంటే ఆ నామం మనకు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది బిడ్డలకు భయం ఉంటే భక్తి ఉండట్లేదు, భక్తి ఉంటే భయం ఉండట్లేదు. కాబట్టి మీరు భయము భక్తి రెండూ కలిగి జీవించిన దేవుని వాక్యం చెప్తుంది. దేవుని అందులో యేసయ్య నామం మీరు విశ్వాసం ఉంచి ఆయన నామం నమ్మాలి, ఆయన శక్తిని మీరు గుర్తించి దేవుని యందు మీరు భయభక్తులు మీరు కలిగి ఉన్నట్టయితే మీ జీవితాలు ఎవరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీతి సూర్యుడిగా మీ జీవితాలు ఉదయిస్తాడు. దేవుని నామకు స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. నీతి సూర్యుడు అని తెలుసు కదా, చాలా యొక్క ఒక గొప్ప మంచి వాగ్దానం ఇది. నీతి సూర్యుడు నువ్వు కలిగి ఉండటమే ఒక గొప్ప మహాభాగ్యంగా నువ్వు గుర్తిస్తున్నావా దేవుని బిడ్డ? నువ్వు నీతి సూర్యునిగా, నువ్వు నీతి సూర్యుని నువ్వు రక్షణ చేసుకున్నట్టయితే నీవు నీతి సూర్యుని రెక్కల కింద, అదే మాట అంటుంది, ఆయన రెక్కల కింద ఆరోగ్యం కలిగేస్తుందంటే, అంటే యేసయ్య రెక్కల కింద భద్రత. కోడి ఉంది కదా, అందరు మీకు కోడి తెలుసు కదా, మన పెద్ద పెద్ద కోళ్ళు పెంచుతూ ఉంటాం కదా మన ఊరిలో. ఒక కోడి తను ఎలాగైతే తన గద్ద నుంచి తన పిల్లల్ని కాపాడుకుంటుంది, అలాగే నీ యొక్క జీవితం నీతి సూర్యుడికి అప్పచెప్పినట్టయితే ప్రభువు తన రెక్కల కింద మిమ్మల్ని భద్రపరిచి కాపాడుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి ఒక కోడే తన పిల్లల కోసం తన ప్రాణం అర్పించి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందో తన రెక్కల ద్వారా, నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీతి సూర్యుడిగా వచ్చిన యేసుక్రీస్తు వారి యొక్క ఆ రెక్కల కింద నువ్వు చోటు పొందుకున్నావు దేవుని బిడ్డ. ఆ రెక్కల కింద నువ్వు ఆశ్రయం పొందుకున్నావా? నువ్వు ధన్యుడు my dear brothers, నువ్వు ధన్యుడు my dear sisters. ఆ నీతి మన ప్రభు నీతి సూర్యుడిగా వచ్చిన ప్రభు అయిన రెక్కల కింద నువ్వు ఆశ్రయం పొందుతావా దేవుని బిడ్డ? నువ్వు ధన్యుడు, దీవెనలు పొందుకుంటు దేవుని బిడ్డారా. అలాగే ప్రభు అయిన యేసుకు ఈ లోకాన్ని చెప్పారు కదా, నీతి. నువ్వు లోక సంబంధం వాటి గురించి నువ్వు ఆకలి దప్పులు ఈరోజు పొందుకుంటున్నావేమో. నువ్వు ప్రభు కోసం అనగా నువ్వు వచ్చి నీతి గురించి నువ్వు ఆకలి దప్పులు పొందుకున్నట్టయితే నువ్వు ధన్యుడు. ఎందుకంటే నీతి కొరకు ఆకలి దప్పులు పొందుకుని వారు ధన్యులు, వారు సంతృప్తి పరుచుని చెప్పి ప్రభు అయిన యేసు స్వయంగా చెప్పారు. మత్తయి 5:6లో మాట ఉంటుంది. కాబట్టి నీతి కోసం నువ్వు శ్రమపడుతున్నావు. నీతి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతి సూర్యుడు గురించి నువ్వు ఆశపడు. నువ్వు నీతి సూర్యుడు గురించి నువ్వు ఆకలి కలిగి ఉంటున్నావా? నువ్వు ధన్యుడు. నీతి సూర్యుడు గురించి నువ్వు దప్పికొంటున్నావా? నీ దప్పిక, నీ ఆశ దేవుడు నెరవేరుస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి నీతి సూర్యుడిగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆ రెక్కల కింద నువ్వు జీవిస్తావు. నువ్వు ఈరోజు ఒక తీర్మానం చేసుకో. ఈరోజు చాలామంది బిడ్డలు అనేకమైన దుఃఖాల్లో ఉండొచ్చు.
అనేకమైన వేదనలో ఉండొచ్చు. అయ్యా నా జీవితం అంతా కూడా నాకు మొన్నటి వరకు నా ఆరోగ్యం బాగానే ఉంది, ఈ రోజు నుంచి ఒక మెడికల్ రిపోర్ట్ వచ్చేసి నా ఆరోగ్యాన్ని మొత్తం పాడు చేస్తుందని చింతిస్తున్నావు చెల్లెమ్మ. నువ్వు మన ప్రభు నీతి సూర్యుడి కింద వచ్చి నువ్వు రెక్కల కింద ఉన్నట్టయితే దేవుడు నీకు నీలో అనారోగ్యం తీసేసి దేవుడు నీకు సంపూర్ణ ఆరోగ్యం దయచేస్తుంది. దేవుని బిడ్డలారా, ఆ రెక్కల కింద ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఆరోగ్యం కలిగేస్తాడు. ఈ రోజులో చాలామంది బిడ్డలు ఆరోగ్యం లేకుండా కూలిపోతున్నారా. అయ్యా నా ఆరోగ్యం అంతా నాకు మరణకరమైన రోగంతో నేను అయ్యా బాధపడుతున్నాను, అయ్యా నా అనారోగ్యం క్షీణించిపోయి ఎక్కువ నువ్వు బతుకులు అనుకుంటున్నావా చెల్లెమ్మ, నువ్వు ప్రభువైన యేసు నీతి సూర్యుడి కింద వచ్చి ఆ రెక్కల కింద ఆశ్రయం పొందుకున్నట్టయితే దేవుడు మీకు మంచి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేసి నువ్వేం చేస్తావు అంటే దూర కొవ్విన దూడలు ఏ విధంగా కొవ్విన దూడలు గంతులు వేస్తూ ఉంటే నీవు కూడా దేవుడు నీలో ఉన్న సమస్త అనారోగ్యాన్ని తీసివేసి ఆయన మంచి ఆరోగ్యాన్ని స్వస్థత దయచేసి ఆరోగ్యాన్ని ఇచ్చి నువ్వు గంతులు వేస్తావంట. దేవుని సన్నిధిలో గంతులు వేసేవాడిగా ఉంటావు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా, కొవ్విన దూడలు ఏం చేస్తావంటే గంతులు వేస్తూ ఉంటే, అలాగే మన హిజ్కియా రాజు కూడా ఆయన ఆరోగ్యం క్షీణించిపోయి దేవుని సన్నిధికి వచ్చి ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించి 15 సంవత్సరాల ఆయుష్ దయచేయలేక 15 సంవత్సరాల ఆయుష్ పొందుకుని దేవుని బిడ్డలారా, నువ్వు కూడా నీ అనారోగ్య సమస్యను బట్టి నువ్వు చింతిస్తున్నావా? నా చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క, నువ్వు నీతిసూర్యుడుగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు రెక్కల కింద నువ్వు ఆశ్రయం పొందుకో. దేవుడు నీకు సంపూర్ణ స్వస్థత దయచేసి దేవుడు నీకు మంచి విడుదల దయచేస్తాడు. కొంతమంది బిడ్డలు అనుకుంటా ఉండొచ్చు, అయ్యా మొన్నటి వరకు నేను అంతా నేను బాగున్నాను అయ్యా, ఈరోజు అందరు నన్ను అందరూ వెలివేశారు, నా అన్నదమ్ములు అక్షలు నన్ను వెలివేసి నాకు అన్యాయం చేసిన బాధపడుతున్నావు చెల్లెమ్మ. దేవుడు ఒంటరిగా ఉన్న దేవుడు మీకు తోడుగా ఉంటుంది. దేవుడు మీకు వాగ్దానం సెలవిస్తుంది. నువ్వు నీ యొక్క ఈ సమస్య ఎటువంటి గడ్డు సమస్య అయినా పర్లేదు, నువ్వు ప్రభు యేసుకి నీతి సూర్యుడిగా వచ్చిన యేసుక్రీస్తు ఆయన రక్షణ ఆయన రెక్కల కింద ఆశ్రయం పొందుకున్నట్టయితే దేవుడు నువ్వు పొందుకున్న ప్రతి ఒక్క నిందలు అవమానాన్ని దేవుడు తీసివేస్తాడు. అదే అనుకుంటున్నాం కదా. సో నీతి సూర్యుడిగా వచ్చిన ప్రభు యేసుక్రీస్తు వారు ఆ రెక్కల కింద ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు మీలో ఉన్న ప్రతి పాపాన్ని దేవుడు తీసేస్తాడు. ఎందుకంటే నీతి సూర్యుడి కింద రెక్కల కింద మనకు రక్షణ ఉంది కాబట్టి నువ్వు పాపాన్ని దేవునికి, పాపానికి మనిషికి, పాపం దేవునికి మనిషికి మధ్య ఒక అగాధంగా సృష్టించి దీవెనలు ఆపేస్తుంది. కాబట్టి నీతి సూర్యుడిగా నువ్వు ఈరోజు పొందుకున్నావు అంటే దేవుని బిడ్డల నీలో ఉన్న ప్రతి ఒక్క వ్యర్థమైన కార్యాన్ని దేవుడు తీసివేసి తద్వారా నీతి సూర్యుడిగా ఉన్న ప్రభువుని మీరు సొంత రక్షకుడు చేసుకున్నట్టయితే నువ్వు ప్రభు ద్వారా నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క గడ్డు సమస్యలు కావచ్చు, శోధనలు కావచ్చు, వేదనలు కావచ్చు, భయాలు, దుఃఖాలు, ఒంటరితనం అన్నింటినీ దేవుడు మీకు తీసివేసి, అంతేకాకుండా నీ యొక్క అనారోగ్యం సమస్యను కూడా దేవుడు తీసివేసి దూడలు గంతులు వేసినట్టు నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఆనందంతో గంతులు వేసి తద్వారా దేవుని సన్నిధిలో ఆనందము సంతోషంతో జీవింపేలాగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. దేవుడు ఈ మాటను, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you, my dear brothers and sisters. ఈరోజు ఈ పాట దీని మీద కదా, మన ప్రభు అయిన యేసు నీతి సూర్యుడు కాబట్టి ఆ నీతి సూర్యుడి మీద ఒక చిన్న పాట పాడి నేను సందేశాన్ని ముగిస్తాను. అందరూ కూడా జస్ట్ మీరు వెయిట్ చేయండి, 2-3 నిమిషాలు నేను వచ్చి ముగించేస్తాను. ఘోరమైన వ్యాధులెన్నైనా, మార్పులేని వ్యసన పరులైనా, ఆర్థికముగా లోటులెన్నున్నా, ఆశలే నిరాశలే అయినా, ప్రభు యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు. పరివర్తన చెందినచో పరలోకం చేరెదవు. యేసు రక్తముకే, యేసు నామముకే యుగ యుగములకే మహిమ. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. యేసు రక్తముకే, యేసు నామముకే ప్రతి యుగములకు మహిమే. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. హల్లెలూయా. ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, అయ్యా, ఇంతవరకు ప్రభా నాయన, అయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా, అయ్యా, మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా. ఓ దేవా తండ్రి ప్రభు నాయన, అయ్యా, యేసయ్య నామాన్ని గుర్తించి ప్రభు నాయన, నీ యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలు ప్రభు నాయన, ఈ లోకాల్లో మాకు నాయన, నువ్వు నాయన సన్ ఆఫ్ రైచియస్, నీతి సూర్యుడిగా ప్రభా ఈ లోకానికి వచ్చి ప్రభు నాయన, మాకు నాయన, అయ్యా, మా యొక్క ప్రతి ఒక్క, మేము పొందుకున్న ప్రతి ఒక్క వేదనని, దుఃఖాన్ని, శోధనని ప్రభా తీసివేసి ప్రభా, నీతి సూర్యుడి కింద ప్రభా మేము జీవించి ప్రభు నాయన, తద్వారా నీతి సూర్యుడి కింద రెక్కల కింద ప్రభు నాయన మేము ఆశ్రయం పొందుకొని ప్రభు నాయన, మాలో ఉన్న ప్రతి ఒక్క గడ్డు పరిస్థితిని తీసివేసి ప్రభు నాయన, మా జీవితాల ప్రభు నాయన, అయ్యా, నిందల అవమానం తొలగించి ప్రభు నాయన, అయ్యా, మెండైన దీవెన మాకు దయచేయడం ప్రభు, ఈ లోకాన్ని నీతి సూర్యుడిగా వచ్చిన యేసయ్య రెక్కల కింద ప్రభా మేము జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. బిడ్డలు ప్రభా, ఈ రోజుల్లో ప్రభా, ఈ ఆన్లైన్ ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా దేవుని వాగ్దానం చేసిన బిడ్డలందరూ ప్రభు నాయన, అయ్యా వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్యను ప్రభు నాయన, అయ్యా నీ సన్నిధిలో పెడుతున్నావు తండ్రి ప్రభా. బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి ఒక్క నాయన అయ్యా వాళ్ళకి భయాలు, నిందలు, అయ్యా అవమానాలు, ఒంటరితనం ప్రభు నాయన బిడ్డల్లో తీసివేయని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు లైవ్లో చూస్తున్న బిడ్డలందరూ ప్రభా, అయ్యా నా సంపాదన కొద్దిగా ఉన్న బిడ్డలు వరి అవుతున్నా ప్రభా, నీతిమంతుల సంపాదన ప్రభు నాయన నువ్వు దీవిస్తాను ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభా. అయ్యా బిడ్డలు ఏ లేమి గురించి ప్రభు నాయన నీ సన్నిధికి వచ్చారు ప్రభా, బిడ్డలను జ్ఞాపకం చేసుకొని పోయా అయ్యా అయ్యా కొంతమంది బిడ్డలు ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ ప్రభు నాయన ఆ ఒంటరితనాన్ని నువ్వు తోడుగా ప్రభా, బిడ్డలకు ఒంటరితనాన్ని తీసివేసి ప్రభా నీవే ప్రభా తోడుగా నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా చదువుకుంటున్న బిడ్డలకు ప్రభు నాయన ఏసునామములో ప్రభా వాళ్ళకి మంచి తెలివి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ ప్రభు నాయన ఆరోగ్యం దయచేసి ప్రభా వాళ్ళనైనా అయ్యా దూడ గంతులు వేసినట్టు ప్రభా వాళ్ళు ఆనందము సంతోషంతో గంతులు వేసేటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. రక్షణ కోరుకున్న బిడ్డలకు ప్రభు నాయన ఏసునామములో ప్రభా అయ్యా సంపూర్ణ రక్షణ దయచేసి ప్రభా అయ్యా నీతి సూర్యుడు కింద ప్రభు నాయన మా జీవితాన్ని ప్రభా భద్రంగా కాచి కాపాడమని ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో తండ్రి మీ మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. My dear brothers and sisters, నేను త్వరలో వస్తున్నాను కదా ఇండియా, ఈ మంత్ ఎండ్‌కి ఇండియా వస్తున్నాను. వచ్చిన తర్వాత మనందరం కూడా మనం గూగుల్ మీట్లో ప్రభా ప్రత్యేకంగా అందరం కూడా మనం ఒక దగ్గర కలుద్దాం. కాబట్టి అందరూ కూడా నా ప్రయాణం గురించి ప్రార్థన చేయండి. ఈ నెల 31 తారీఖు నేను ఇండియా వస్తున్నాను. అందరూ కూడా మన పాస్టర్ అందరం కలుసుకుంటున్నాను. 2 వారాలు ఇంకా అనేకమైన శ్రేష్టమైన వాగ్దానాలు నేను దేవుడు మనకి ప్రేరేపించి, నాకు దేవుడు మనకి దేవుని చేత నేను ప్రేరేపించి చెప్తున్నాను. కాబట్టి ఇంకా ఈ 3 రోజులు మనం 3 రోజులు కూడా ఇదే బుక్ మాలకై నుంచి నేను ధ్యానం చేద్దాం. తర్వాత ప్రభు నడిపిస్తారు. తర్వాత ఇండియా వచ్చిన తర్వాత అందరం కూడా కలిసి తద్వారా ప్రభు సన్నిధిలో ఇంకా మనం మన సంఘం ఇంకా బలపడాలి. కాబట్టి సంఘం బలపడమని అందరూ కూడా ప్రార్థన చేయండి. మన సంఘం అనేక మందికి దీవెనకరంగా ఉండాలని నేను ప్రభుపేట మనవి చేస్తాను. కాబట్టి ఈ లింక్ని ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మేము ఆత్మ బలం పొంది నమ్మిన బిడ్డలందరూ కూడా ఈ వాగ్దానం లింక్ అనేక మంది బిడ్డలకు మీరు షేర్ చేయండి. ఎందుకంటే దేవుని మాటలు, మీ దేవుని మాటల ద్వారా దీవెన మనం పొందుకుంటారు. కాబట్టి ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరు మీరు ప్రార్థన చేయండి. God bless you all. We'll meet to tomorrow morning at 6:30. Be blessed. God bless you all. Be happy. ప్రతిరోజు కూడా ఆనందం సంతోషంతోనే దేవుడు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి we'll meet to tomorrow morning at 6:30. Be blessed. God bless you all.